హాయ్ అండి, నేను మీ షాహిదక్కని. ఈరోజు మన ఇంట్లో రెసిపీ ఏంటంటే చికెన్ నూడిల్స్ చేశాను అనమాట. ఈరోజు నా బర్త్డే స్పెషల్గా చికెన్ నూడిల్స్ అయితే చేశాను. బయట తెచ్చుకుందాం అనుకున్నాము, వద్దు అని చెప్పి మళ్ళీ డిసైడ్ అయ్యి ఇలా ఇంట్లోనే నేను రెడీ చేశాను అనమాట. చూసారు కదా ఎంత అసలు స్పైసీగా ఉన్నాయో, కలర్ఫుల్గా. అసలు మనం ఇంట్లో చేసుకుంటే ఎంత బాగుంటాయంటే ఏదైనా అండి సూపర్ ఉంటుంది అనమాట. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. ట్రై చేసే ముందు ఏంటంటే నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి. మీకు ఈ కుకింగ్ నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఉంటారు కదండి, వాళ్ళకి షేర్ చేసి నాకు మీరు ఎలా ఉందో కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. అలాగే మనం వీడియోలోకి వెళ్ళి చక్కగా ఈ చికెన్ నూడిల్స్ అనేది చక్కగా చేసేసుకుందామా. ఈ చికెన్ నూడిల్స్కి ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్ అనమాట. ఇది చికెన్ చిన్న పీసులుగా ఇలా కట్ చేస్తారు. చికెన్ నూడిల్స్కి మ్యారినేట్ చేసి పెట్టాను. కొంచెం ఉప్పు, పసుపు, కారము, కొంచెం బియ్యం పిండి, కొంచెం కార్న్ఫ్లోర్ పౌడర్ వేసి కలిపి ఒక గంట అయినా సరే పక్కన పెట్టేసుకుందాము. స్టవ్ మీద అయితే మనం ఫ్రెష్ వాటర్ అనమాట బౌల్లో పెట్టేసి పోసేసుకొని, అలాగే దాంట్లో కొంచెం ఆయిల్ వేసేసి స్టవ్ మీద పెట్టేసి కొంచెం మరగనివ్వాలి వాటర్ని. నీళ్లు మరుగుతూ ఉన్నాయన్నమాట. ఈ మరిగే నీళ్ళల్లో మనం ఈ నూడిల్స్ తెచ్చుకున్నాం కదా, ఈ పచ్చి నూడిల్స్ని ఇలా వేసేసుకోవాలి. ఈ నూడిల్స్ అయితే బాయిల్ అవుతూ ఉన్నాయన్నమాట. ఇంకొంచెం బాయిల్ అవ్వాలి, ఇంకొంచెం ఉడికితే చూపిస్తానండి. ఇలా కొంచెం చాలా వరకు అనమాట ఉడికిపోయింది. ఇలా ఉడికితే ఇలా కట్ చేస్తే వెళ్తే కట్ చేస్తే కట్ అయిపోవాలన్నమాట. ఇలా మొత్తం వడపోసుకున్నాం కదా, కొంచెం చల్లని వాటర్ అలా పోసేసుకుంటే మనకి ముద్ద అవ్వకుండా ఈ నూడిల్స్ అనేది ముద్దలాగా రాకుండా పొడి పొడిగా బాగుంటాయి. ఇలా వాటర్ చల్లేసుకొని చల్లార్చుకొని పక్కన పెట్టుకుందాము. స్టవ్ మీద అయితే నేను పెద్ద బండి పెట్టానండి, ఎందుకంటే ఈరోజు నా బర్త్డే అనమాట. మా పిల్లలు ఏంటంటే ఏదో ఒకటి చేయి మమ్మీ, బయట ఫుడ్ వద్దన్నారు, అందుకే అనమాట ఈ నూడిల్స్ అనేది ప్రిపేర్ చేసుకుంటున్నాము. మనం చికెన్ అయితే మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, అలా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని చక్కగా ఇలా ఫ్రై చేసుకోవాలి. చికెన్ పీసులు అయితే చక్కగా ఫ్రై అయిపోయాయి, మంచి కలర్ వచ్చేసి ఫ్రై అయిపోయాయి అనమాట. ఈ వేరే ప్లేట్లో తీసేసుకోవాలి. అలాగే నాలుగు ఎగ్గులు అనమాట, ఆ ఎగ్గులు కూడా ఇలా వేసేసుకొని ఎగ్గును కూడా ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత తీసి వేరే ప్లేట్లో తీసుకోవాలన్నమాట. అదే ఆయిల్లోకి ఒక రెండు ఎర్రగడ్డలు, ఒక క్యారెట్, ఒక క్యాప్సికమ్, కొంచెం క్యాబేజీ అనమాట సన్నగా తరిగి పెట్టుకొని ఇవి కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా అంటే ఇలా అన్నమాట. ఈ పెద్ద బాండలు పెట్టుకోవటం వల్ల ఏంటంటే మనకి టాస్ చేసుకోవటానికి చాలా ఈజీగా ఉంటుందండి. చిన్నది పెట్టామనుకోండి ఆ కింద పడిపోవటం కొంచెం చిరాగ్గా అనిపిస్తుంది. అందుకే పెద్దదే పెట్టాను అనమాట. సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, అలాగే కొంచెం సాల్ట్ అనమాట. ఈ వెజిటేబుల్కి సరిపడా సాల్ట్ వేసుకుందాము. వెజిటేబుల్స్కి సరిపడా సాల్ట్. మనం నూడిల్స్ అయితే రెడీ చేసుకున్నాం కదా, ఆ నూడిల్స్ కూడా ఇలా పొడి పొడిగా వేసుకోవాలి. అలాగే మనం హైలో పెట్టుకొని టాస్ చేసుకోవాలి ఈ నూడిల్స్ని. అలాగే మనం రెడీ చేసుకున్నాం కదా చికెన్ అండ్ ఎగ్ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా ఇందులో వేసేసుకోవాలి. మనమైతే వెజిటేబుల్కి సరిపడానే సాల్ట్ వేసాం కాబట్టి ఇప్పుడు నూడిల్స్ వేసాం కదా, ఆ నూడిల్స్ కూడా సరిపడా సాల్ట్ వేసుకోవాలి. కొంచెం కారం, మీరు ఎంత స్పైసీగా తింటారో అంత కారం వేసుకోవాలి. ఒక స్పూను గరం మసాలా, ఒక స్పూను మిరియాల పొడి, ఈ మొత్తం వేసుకొని చక్కగా ఇలా టాస్ చేసుకోవాలన్నమాట. హైలోనే పెట్టుకొని టాస్ చేసుకోవాలి. మొత్తం కలవాలి మసాలాలు ఇవన్నీను. చూసారు కదా, కొంచెం క్వాంటిటీ ఎక్కువ ఉంది కాబట్టి నేను రెండు గంటలతో నేను ఇలా టాస్ చేస్తున్నాను అనమాట. చూడండి, పెద్ద బౌల్ పెట్టేసరికి కొంచెం కూడా అసలు కింద అనేది పడకుండా చక్కగా అనమాట మనం టాస్ చేసుకోవచ్చు. వేడి వేడిగా చూడండి నూడిల్స్ అయితే మనం ఇంట్లో రెడీ చేసుకుంటే ఎన్ని నూడిల్స్ కదా, ఒక ఐదారు మంది వరకు తినొచ్చు ఈ నూడిల్స్ని. కొంచెం సోయా సాస్ వేసుకుందాము. కొంచెం ఫైనల్గా అయితే టమాటా సాస్ కూడా వేసుకోవాలి.
ఇంకొంచెం ఫైనల్గా అయితే సన్నగా తరిగిన కొత్తిమీర. ఇంకొకసారి ఇలా చక్కగా టాస్ చేసుకుంటే మనకైతే చికెన్ నూడిల్స్ అయితే రెడీ అన్నమాట. వేడి వేడిగా స్పైసీ స్పైసీగా ఉండే చికెన్ నూడిల్స్ అయితే చూసారు కదా ఎలా చేశానో. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఈ రెసిపీ ఎలా వచ్చిందో నా కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. అలాగే ఈరోజు నా బర్త్డే అండి. నా వీడియోని మీరు ఎంత దూరం నుంచి చూస్తున్నారో, ఏ ఊరు వాళ్ళు చూస్తున్నారో నాకు తెలియాలి అంటే హ్యాపీ బర్త్డే షాహిదా అక్క అని చెప్పి కామెంట్ పెట్టండి. అప్పుడైతే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఫైనల్గా అయితే నిమ్మకాయ పిండేస్తున్నాను. అంతేనండి. మనకి బయట కొనేదానికంటే కూడా మనం ఇంట్లో చేసుకునే నూడిల్స్ అయితే ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగుంటాయి, ఆయిల్ కూడా ఫ్రెష్ ఉంటుంది కాబట్టి ఇలా ఇంట్లో పిల్లలకి చక్కగా చేసి పెట్టుకోండి. Thank you అండి.